Hello everyone, welcome back to my channel Minni collection. Minni collectionsలో మంచి లాకెట్స్ కలెక్షన్స్తోనైతే మీ ముందుకు వచ్చానమాట. ఎవరికైనా నచ్చితే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. గివ్ అవే ఐటమ్ అనమాట. మంచి డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. మీరు బ్యాక్ సైడ్ ఇలా హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. గివ్ అవే విన్నర్కి మేము ఇచ్చే ఐటమ్ అండి. ఓకేనా, చాలా బాగుంటుందండి. మోనాలిసా బీడ్స్లో four mm size Mona Lisa sorry అండి, onyx beads, onyx beads green colour అండి. కటింగ్స్ ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవి ఎప్పటికీ ఇలానే ఉంటాయన్నమాట. గివ్ అవే విన్నర్కి మేము ఇచ్చే ఐటమ్ అనమాట. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి చెప్పేసానండి. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తాను. వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ అయితే చేయొచ్చు అనమాట. అలాగే ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉంటుందండి. No C O D option. Shipping వచ్చేసి హైదరాబాద్ షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. అదర్ స్టేట్ వచ్చేసి ఏపీ వచ్చేసి సిక్స్టీ రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. అందరు కూడా అన్బాక్సింగ్ వీడియో అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అండి. మేము ఎలా అయితే కొరియర్ పంపిస్తామో అలానే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే తీయాలి అండి. ఏదైనా ఐటమ్ మిస్ అయినా మేము చూసుకొని అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఓకేనా, పోస్టల్ are DTDC కూడా అవైలబుల్ ఉందండి. ఇవి మీకు అందరికీ తెల తెలుసు కదండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, అలానే చూపిస్తున్నాను. ఆనెక్స్ బీడ్స్ అండి. ఆనెక్స్లో ఫోర్ ఎంఎం సైజ్ ఆనెక్స్ అండి. లాకెట్స్ ఉన్నాయి. లాకెట్స్ మీకు చూపిస్తున్నానండి. లాకెట్స్ కావాలని అడిగారనమాట. లాకెట్స్ చూపిస్తున్నాను. ఇది మంచి నక్షి పాలిషింగ్తోనే వచ్చిందనమాట. gold polishing వచ్చింది. పింక్ బీడ్ అయితే పింక్ స్టోన్ అయితే ఉందండి. చుట్టూ కూడా సీజర్ స్టోన్స్, వైట్ స్టోన్స్ అయితే ఇచ్చారనమాట. పైన మేకింగ్ చేసుకోవడానికి ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ అయితే ఉందనమాట. కింద కూడా మీరు గుట్ట పూసలు కానీ ఏవైనా మేక్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇలా సింగిల్ లైన్కైనా సరే ఇలా వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. వేరే కలరు ఇదే కలర్ వేసుకోవాలని ఏమీ లేదు, మీ ఇష్టం అండి. ఏ కలర్కైనా సరే మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు. లేదు మేము ఫిక్స్ చేసుకుంటాము అనుకుంటే ఇక్కడ హోల్స్ ఉన్నాయి, హోల్స్ ద్వారా అయినా సరే ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇది సింగిల్ పీస్ మాత్రమే స్టాక్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఇందులో అయితే కలర్స్ అయితే అవైలబుల్ లేవండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. షిప్పింగ్ అయితే ఉంటుంది, plus shipping extra. Free shipping అని అడుగుతున్నారండి. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
అలాగే మీకు ఇంతకుముందు గ్రీన్ కలర్ చూపించాను కదండి, గ్రీన్లోనే రెడ్ పింక్ అండి. చూడండి ఇలా వస్తుందన్నమాట రెడ్ పింక్. ఇది రెడ్ కలర్ కనిపిస్తుంది కానీ డైరెక్ట్ చూస్తే కొంచెం పింక్ షేడ్లో ఉందన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవి మన ఛానల్లో చాలామంది అడిగారనమాట. ఇది ఇందులో గ్రీన్ గ్రీన్ ఒకటి చూపించాను కదండి, గ్రీన్ ఒకటి చూపించాను కదా, అందులోనే ఇది ఒక కలర్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని కాస్ట్ అయినా అయితే నేను చెప్తానండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదనుకోండి నిన్న పెట్టిన వీడియోలో కాస్ట్ ఉంటుంది, ఆ కాస్ట్తో మాకు ఒకసారి వాట్సాప్లో అయితే పిన్ చేయండి. ఓకేనా? చాలా బాగుంటుందండి. మీరు కింద ఇలా మేక్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉంటాయి, పైన కూడా మీకు మేక్ చేసుకోవడానికి హోల్స్ ఉన్నాయి. డిటాచబుల్ హుక్ అయితే ఉందండి, అటాచ్ చేసలేదండి. చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెన్షన్ చేయండి. నిన్న పెట్టిన వీడియోలో కూడా మీకు green colour bead colour cost ఉంటుందన్నమాట. దాన్ని చూసి మాకు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇవి ఒకటి మైక్రో గోల్డ్ పాలిషింగ్తోని ఉన్నాయన్నమాట. మీకు ఎలా అంటే మిరియాల గుండ్ల గోల్డ్లా మిరియాల గుండ్ల లాగా ఉన్నాయన్నమాట, వచ్చాయన్నమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి టూ ఎంఎం సైజ్ ఉంటుందండి, త్రీ ఎంఎం సైజ్ అయితే ఉంటుందన్నమాట. అయితే మేము లాగుతుంటే చైన్ నుంచి తెగిపోయాయి, అలా అనేసి ప్యాకెట్ చేసి పెట్టామన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఈ టోటల్ ఇలానే ఇచ్చేస్తామండి ప్యాకెట్. ఇంతకుముందు మీకు చూపించాను కదా, అయితే వాటిని తెగిపోయాయి అనమాట. అన్నీ ఇలా ప్యాక్ చేసి పెట్టేసామండి అన్నీ కూడా. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి త్రీ ఎంఎం సైజ్ అండి, త్రీ ఎంఎం సైజు ఇలా ఉంటాయండి. గోల్డ్ బాల్స్ మైక్రో పాలిషింగ్తో వస్తుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసే చూసేయండి. మీకు ఇంకేమైనా రా మెటీరియల్ కావాలంటే అందులో కూడా ఉంటాయి. ప్రీవియస్ వీడియోస్ చూసి కూడా మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అందరు కామెంట్స్ అయితే చదవడం అయితే జరుగుతుందండి, కాకపోతే రిప్లై ఇవ్వడానికి అయితే కొంచెం టైం లేదనమాట. చాలా మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారండి, చాలా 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 thanks. మీకు ఇది చూపించానో లేదో తెలియదండి. రామ్ పరివార్ పెండెంట్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. రామ్ పరివార్ పెండెంట్ అండి. ఓన్లీ హుక్ అయితే ఉందండి, మీకు మేక్ చేసుకోవడానికి ఇక్కడైతే లేదు. కింద ఇలా అయితే ఉన్నాయండి, కింద మేక్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయి. కమ్మలు కూడా చాలా బాగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి, చాలా బాగుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. సారీ, ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ అని క్లిక్ చేసుకోండి. ఆల్ అని క్లిక్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా. ఏదైనా ఐటమ్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మీకు మేకింగ్ చేసుకున్న తర్వాత చాలా పెద్దగా అవుతుందన్నమాట. మేకింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వరకు వస్తుందండి. చిన్న సైజ్ పెండెంట్స్ అయితే కావండి, ఇవన్నీ బిగ్ సైజ్ పెండెంట్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది సింగిల్ పీసే ఉందండి. దీంట్లో టెన్ పీసెస్ ఉన్నాయి. లాస్ట్ పీస్ అయితే ఉందండి. ఇది లాస్ట్ పీస్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. గోల్డ్ ఫినిషింగ్తో వచ్చిందనమాట. గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. నక్షిలో గోల్డ్ ఫినిషింగ్తో అయితే వచ్చిందనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. లాస్ట్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. రాంపర్వర్ పెండెంట్ చాలా అడుగుతున్నారనమాట. అలానైతే తెప్పించాము. నచ్చితే అయితే ఈ పీస్ అయితే తీసేసుకోండి. కమ్మలు విత్ కమ్మలు కూడా వచ్చాయండి. ఎలిఫెంట్ పెండెంట్ అండి. ఎలిఫెంట్ పెండెంట్ ఎలిఫెంట్ పెండెంట్ కూడా అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీటికైనా సరే మీరు ఇలా సింగిల్ పీస్కైనా సరే ఇలా ఇలా వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. లేదు మేము ఇంకేదన్నా గోల్డ్ చైన్ లాగా ఇలా ఉంటున్నాయి కదండి, వాటికైనా సరే మీరు వేసుకున్న చాలా బాగుంటుందండి. మీ ఇష్టం. వీటికైతే కమ్మలు అయితే ఏమీ రాలేదండి. వీటి కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మీకు పైన కూడా హోల్స్ ఉన్నాయండి మేక్ చేసుకోవడానికి. బ్యాక్ సైడ్ కూడా ఇలా హుక్ అయితే ఇచ్చారండి. మీకు ఎయిట్ ఎంఎం బీడ్స్ వరకు అయితే వెళ్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. Plus shipping extra. ఇవి వచ్చేసి చంద్రహారం చైన్కైనా సరే మీరు మేక్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మెహందీ పాలిషింగ్తో వచ్చిందనమాట. పైన ఇలా హుక్ వచ్చాయండి, విడిగా హుక్స్ వచ్చాయి. మీ ఇష్టం అండి. ఇలా ఈ సైజ్ బీడ్స్ అయినా సరే మీకు యూస్ చేసుకొని చంద్రహారం చైన్ లాగా మేక్ చేసుకోవచ్చండి. లేదు అనుకోండి మీరు చౌకర్గా కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది సింగిల్ పీస్ వచ్చేసి మ్యాట్లో నక్షి పాలిషింగ్తో వస్తుందండి. మంచి క్వాలిటీ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని, ఇందులో అయితే టూ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. సింగిల్ పీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. టూ పీస్ వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు లేదు మాకు టూ పీస్ కావాలి అనుకున్న వాళ్ళైతే టూ పీస్తోని ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాలి అనుకున్న వాళ్ళు టూ పీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, టూ నైంటీ నైన్ పడుతుంది. లేదు మాకు సింగిల్ పీసే కావాలి అనుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఓకేనా. డక్ లాకెట్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. విత్ దీనికి కమ్మలు కూడా వచ్చాయన్నమాట. పెండెంట్ అయితే చాలా బాగుంటుందండి. మెహందీ మ్యాట్లో మెహందీ పాలిషింగ్ వచ్చిందండి. మ్యాట్ పాలిషింగ్తో వచ్చింది. మీరు కింద కూడా మేకింగ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. మేక్ చేసుకోకుండా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కమ్మలకైతే ఇలా డ్రాప్ మోడల్ అయితే వచ్చేసాయండి.
ఇలా వచ్చేసాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. టూ నైంటీ నైన్ రూపీస్ అండి. టూ నైంటీ నైన్ రూపీస్ చాలా బాగుంటుంది. లాకెట్స్ అయితే చాలామంది అడిగారనమాట. మొత్తం మీకు కింద వచ్చేసి రూబీ వచ్చిందండి, పింక్ రూబీ వచ్చింది, గ్రీన్ కలర్ స్టోన్ అయితే వచ్చిందనమాట. క్వాలిటీ చాలా బాగుందండి. నార్మల్ స్టోన్స్ అయితే కావు ఇవి, మంచి స్టోన్స్ అయితే పెట్టారు. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ ఇలా తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. చాలా బాగుందండి. బ్లాక్ బీడ్స్కైనా వేసుకోవచ్చండి. టూ లైన్ చైన్ మన దగ్గర బ్లాక్ బీడ్స్ అవైలబుల్ ఉందండి. వాటికైనా సరే మీరు వేసుకుంటే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మీ ఇష్టం. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. పిక్స్ పెట్టమని అడుగుతున్నారండి. ఇక మీదట అయితే నేను పిక్స్ అయితే పెట్టనండి. ఏమున్నా కూడా యూట్యూబ్లో క్లియర్గా చూపించేస్తాను. అందరు కూడా ఒకసారి మీరు క్లియర్గా చూడండి. మీరు క్లియర్గా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మళ్ళీ మమ్మల్ని సపరేట్గా పిక్స్ పెట్టమని అడుగుతున్నారు. పిక్స్ అయితే పెట్టలేమండి. ఇది చాలా మంచి లుక్ ఉంటుందండి, సూపర్ లుక్, చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని బ్లాక్ బీడ్స్కైనా సరే వీటికైనా సరే చాలా సింపుల్గా ఇలా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మంచి స్టోన్స్ ఇచ్చారండి. నేను స్టోన్స్ అయితే మంచి స్టోన్స్ అండి, చాలా బాగున్నాయి. మధ్యలో వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ ఇచ్చారనమాట. కింద మీకు మేకింగ్ అయ్యే వచ్చిందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. వాట్సాప్లో అయితే ఇలా మెన్షన్ చేయండి కావాలి అనుకున్న వాళ్ళైతే. పైన కూడా హోల్స్ ఇచ్చారండి, పైన కూడా హోల్స్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి, ఓకేనా. ఇవి అన్ని విక్టోరియా పెండెంట్స్ అండి. యాక్చువల్గా విక్టోరియా పెండెంట్స్ అనమాట. ఇవి సింగిల్ సింగిల్ పీస్ ఉన్నాయనేసి ఈ కాస్ట్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవన్నీ విక్టోరియా పెండెంట్స్ అండి. విక్టోరియా పెండెంట్స్లోనే బ్లాక్ వస్తుంది కదా అని అడుగుతారు కదా, విక్టోరియా పెండెంట్స్లో బ్లాక్ వస్తుందండి. అయితే పాలిషింగ్ అనేది నక్షి పాలిషింగ్ మీద విక్టోరియా పాలిషింగ్ అంటే వేయలేదన్నమాట. ఈ నక్షి పాలిషింగ్ కలర్ మీకు కనిపిస్తుంది. యాక్చువల్గా ఇది వచ్చేసి విక్టోరియా పెండెంట్స్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు గోల్డ్లో ఏ విధంగా అయితే లుక్ వస్తుందో అదే లుక్ చూడండి. చుట్టూ కూడా మీకు గోల్డ్లో చేయించుకుంటే ఎలా వస్తుందో అలానే వస్తుందండి. కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి, ఓకేనా. ఇది సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. పర్పుల్ కలర్లో వచ్చింది. ఇది బిగ్ సైజ్ పెండెంట్ అండి. మీరు మేకింగ్ చేసుకున్న తర్వాత చాలా పెద్దగా వస్తుంది, చాలా పెద్దగా వస్తుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే వెంటనే మెసేజ్ చేసేయండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. చూడండి ఎంత పెద్ద బీ రూబీ వచ్చిందో, పర్పుల్ కలర్ వచ్చిందనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి.
లక్ష్మీదేవి పెండెంట్ అండి. ఇలా మీరు కింద మేక్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఇచ్చారు. మెహందీ పాలిషింగ్లో నక్షి పాలిషింగ్తోనైతే వచ్చిందనమాట. మెహందీ మెహందీ కలర్లో వచ్చిందనమాట. చాలా బాగుందండి అమ్మవారు అండి లక్ష్మీదేవి. కమ్మలు కూడా చాలా పెద్ద సైజ్ వచ్చాయన్నమాట. మీరు లాకెట్ కూడా చూసుకుంటే లాకెట్ కూడా బిగ్ సైజ్ వచ్చింది. కింద వచ్చేసి కుందన్ ఇచ్చారండి, కుందన్ ఇచ్చారు, చాలా బాగుందండి. వీటికైతే కమ్మలకైతే స్టోన్ ఇచ్చారు. స్టోన్ ఇచ్చి ఇక్కడ ఇక్కడ కుందన్స్ ఇచ్చారు. అమ్మవారికి అయితే ఇక్కడ కింద వచ్చేసి కుందన్ ఇచ్చారండి. వైట్ కలర్ కుందన్ ఇచ్చారు, స్టోన్స్ ఇచ్చారు. అలాగే light baby pink colour stone అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరు కింద మేకింగ్ చేసుకున్న తర్వాత లాకెట్ అయితే సూపర్గా ఉంటుందండి. సైడ్కి అయితే పికాక్స్ ఇచ్చారు, పైన కూడా హోల్స్ ఇచ్చారు, వెనకాల కూడా డిటాచబుల్ హుక్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు మేక్ చేసుకున్న తర్వాత లాకెట్ అనేది సైజ్ అనేది పెరుగుతుందనమాట. మీకు ఇక్కడ వరకు బీడ్స్ ఏ బీడ్స్ అయితే మీరు యూస్ చేసుకుంటారో దాన్ని బట్టి మీకు సైజ్ అనేది అయితే పెరుగుతుందనమాట. మేక్ చేసుకున్న తర్వాతనే చాలా బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? ఇది సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. చిన్న సైజు లక్ష్మీదేవి అమ్మవారండి. పెండెంట్ చిన్న సైజు పెండెంట్ అనమాట. మీరు వేటికైనా సరే వేసుకోవచ్చు. వీటికైనా సరే మీరు ఇలా హ్యాంగింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దేనికైనా సరే మీ ఇష్టం, బాగుంటుంది. ఇది సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. సింగిల్ పీస్ ఉంది. ఇంకొకటి green colour green colour stone వస్తుందండి ఇక్కడ, అది కూడా అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మీరు మేకింగ్ చేసుకోవడానికి కింద ఇలా ఇచ్చారండి, మీ ఇష్టం అండి. మీరు ఎలా అయినా సరే మేక్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది చూడండి. ఈ లాకెట్స్ అన్నీ కూడా కొంచెం వెయిట్ ఉంటాయి అన్నమాట. వెయిట్ ఉంటాయి. కొన్ని లాకెట్స్ అయితే అల్కా ఉంటాయి అన్నమాట. ఇవి మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇలా గోట్లాగా ఇచ్చారు కదా, ఇలా వచ్చేస్తే మీకు లాకెట్స్ అనేవి వెయిట్ ఉంటాయి. మీకు సీజర్ స్టోను, వైట్ స్టోన్ ఇచ్చారు కదా, వాటితో కలిపి మీకు వెయిట్ ఉంటుంది. మీరు మేకింగ్కి ఏ బీడ్స్ అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అండి. మల్టీ కలర్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు, ఏ కలర్ అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ లాకెట్ అండి. మీరు గోల్డ్ చైన్కి అయినా సరే వేసుకున్న చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఇవాళ అన్నీ కూడా డిస్పాచ్ చేస్తామండి. డిస్పాచ్ చేస్తాము. ఇవాళ తీసుకునే ఆర్డర్స్ అన్నీ కూడా రేపు లేదా ఎల్లుండి డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుంది అండి.
ఓకేనా? గివ్ అవే విన్నర్కి మేము ఇచ్చే ఐటమ్ అని చూపించాం కదండి. ఈ గివ్ అవే ఐటమ్ అనేది మే నెక్స్ట్ వీడియోలో గివ్ అవే తీస్తానండి. ఈ నిన్న పెట్టిన వీడియోకి ఈ గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ వీడియోలో చెప్తున్నానండి, ఎందుకంటే ఫోన్ అవైలబుల్ లేదండి గివ్ అవే తీయడానికి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో అయితే నిన్న పెట్టిన వీడియోకి గివ్ అవే తీయడం జరుగుతుంది. వాళ్ళకి మేము ఇచ్చే గివ్ అవే ఐటమ్ అండి. అందరు కూడా వా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. లైక్ లైక్ చేసి కామెంట్ పెట్టేసి స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్లో ఎవరైతే గివ్ అవే విన్నర్ విన్నర్ అయితే ఉంటారో మీ లైక్ నెంబర్ అనేది స్క్రీన్ షాట్తోని పెట్టండి. కామెంట్ పిక్కర్ ద్వారానే తీస్తామండి. ఐడి అనేది పెట్టడం లేదనమాట చాలామంది, అలా అనేసి స్క్రీన్ షాట్ తీసుకోమని అయితే చెప్తున్నాం. మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. రేపు వచ్చే వీడియోలో ఈ గివ్ అవే విన్నర్ ఎవరు అనేది అయితే చెప్తానండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. లైక్ నెంబరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసి పెట్టుకొని ఉండాలి అండి. Minni Collections ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. అందరు కూడా ప్రీవియస్ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని అలానే క్లిక్ చేసి పెట్టుకోండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మంచి మంచి గివ్ అవే ఐటమ్స్ అయితే మన ఛానల్లో ఇవ్వ ఇవ్వడం అయితే జరుగుతుంది. అందరు కూడా గివ్ అవేలో తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. ఓకేనా అండి? బాయ్.